అయితే వినండి. The Institute of World Demographics Research వాళ్ళు భారతదేశం యొక్క జనాభా పెరుగుదలను మత ప్రాతిపదికన సర్వే చేసి ఒక సూచిక విడుదల చేశారు. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి రెండు వేల పదిహేడు వరకు తయారు చేశారు. ఇంకా రెండు వేల నలభై ఒకటవ సంవత్సరానికి గాను జనసంఖ్య అంచనాలను కూడా తెలియజేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో భారతదేశంలోని హిందువుల జనాభా ఎనభై ఎనిమిది పాయింట్ రెండు శాతం కాగా ముస్లింలు ఆరు శాతం. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో హిందువుల జనాభా ఎనభై నాలుగు పాయింట్ ఒకటి శాతం కాగా ముస్లింలు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. రెండు వేల పదకొండవ సంవత్సరంలో హిందువుల జనాభా డెబ్బై మూడు పాయింట్ రెండు శాతం కాగా ముస్లింలు ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో హిందువులు అరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం కాగా ముస్లింలు ఇరవై ఏడు పాయింట్ రెండు శాతం. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో హిందువులు అరవై ఐదు పాయింట్ ఏడు శాతం, ముస్లింలు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతంగా అంచనా వేశారు. ఇదే రెండు వేల ముప్పై ఒకటవ సంవత్సరంలో హిందువుల జనాభా అరవై పాయింట్ నాలుగు శాతంగా ఉంటే ముస్లింల జనాభా ముప్పై ఎనిమిది పాయింట్ ఒక్క శాతానికి చేరుకుంటుందని అంచనా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే లోక్సభ ఎన్నికలలో భారతదేశంలో ప్రప్రథమంగా ఓ మహమ్మదీయుడు ప్రధానమంత్రిగా ఎన్నుకోబడతాడన్నది వారి అంచనా. రెండు వేల ముప్పై ఏడవ సంవత్సరంలో హిందువుల జనాభా యాభై ఐదు శాతానికి తగ్గి ముస్లింలు నలభై మూడు పాయింట్ ఆరు శాతానికి చేరుకుంటారు అని చెబుతున్నారు. ఇక రెండు వేల నలభైవ సంవత్సరంలో హిందువుల జనాభా ముప్పై పాయింట్ ఐదు శాతానికి పడిపోగా ముస్లింలు అరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతానికి చేరుకుంటారన్నది సర్వే అంచనా. ఇక రెండు వేల నలభై ఒకటవ సంవత్సరానికి భారతదేశంలోని హిందువుల జనాభా పదకొండు పాయింట్ రెండు శాతానికి దిగజారి ముస్లింలు ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతానికి చేరుకుంటారన్న భయంకర నిజాన్ని the Institute of World Demographics Research తెలియజేసింది. ఇక ఇప్పుడు కూడా మనం సనాతన హిందూ ఐక్యత చూపలేకపోతే ఇక మన అంతం మనమే చూడవలసి వస్తుంది. అలా జరగకూడదు అని మీ మనస్సాక్షి చెబుతుంటే ఈ విషయాలను నీకు తెలిసిన పది మంది సనాతన సోదరులకు తెలియచేయండి.